వచ్చి రాగానే హౌస్మేట్స్ అందరూ కలిసి అయితే అవినాష్కి పెద్ద వెన్నుపోటు పొడిచేశారని చెప్పుకోవచ్చు. ఇంకా తను హౌస్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాక ఇంకా సరదాగా రిలాక్స్ అవుదాం అనుకునే లోపల వైల్డ్ కార్డ్స్ అలాగే వరల్డ్ కంటెస్టెంట్స్ అందరూ ఏకమై అవినాష్ గిన్నెలు తోమాలి అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకా ఒక్కొక్కరు అయితే బాత్రూమ్ సెక్షన్ తీసుకోగా మరొకరు క్లీనింగ్ సెక్షన్ తీసుకోగా అవినాష్కి మాత్రం గిన్నెల సెక్షన్ అయితే పెట్టేశారు. ఇంక ఈ రోజుకి మాత్రమే కాదు, హౌస్లో ఉన్న రోజులు గిన్నెలు తోమాలి నువ్వే, అది కూడా నువ్వే, ఒకరు కాదు ఇద్దరు కాదు 16 మంది కంటెస్టెంట్స్ అంటే రాత్రి పగలు ఒకడే గిన్నెలు తోమాలి అంటే కష్టమని చెప్పుకోవచ్చు. ఇంక ఈ విషయానికి అవినాష్ అయితే చాలా అయితే ఆర్గ్యూ చేస్తూనే ఉన్నాడు. కానీ హౌస్ అంతా మాత్రం నువ్వే తోమాల్సింది, నువ్వే తోమాలి అంటూ గట్టిగా పట్టుకున్నారు. ఇంకా నిఖిల్ కూడా నువ్వే తోమాలి అవినాష్, నువ్వే తోమాలి అంటూ గట్టిగా పట్టుకున్నాడు. ఈ విధంగా ఇంకా అవినాష్కి అయితే నవ్వాలో ఏడవాలో తెలియక అయితే ఇంకా అలా ఉండిపోయాడు. ఇంక ఇలా చెప్పిన తర్వాత ఇంకా విష్ణుప్రియ అయితే నాబిల్ దగ్గరికి వెళ్ళి అయితే అప్పుడు మన ఆరుగురు ఉన్నప్పుడే ఇద్దరు తోమేవారు గిన్నెలు, ఇప్పుడు ఒక్కడే 16 మందికి గిన్నెలు తోమాలంటే చాలా కష్టమే కదా, ఎవరైనా సరే మనుషులే కదా, ఇంకొకరు పెడితే బాగుంటుంది అంటూ ఈ విధంగా అయితే విష్ణుప్రియ అయితే అవినాష్ని కాపాడుకుంటూ వచ్చేసింది ఈ విషయం పైన.